కానీ పోపు గింజలు తీసి ఇందులో కలుపు. వేడి వేడి vankayapachiPulusu రెడీ అయిపోయింది. పచ్చి పులుసు కోసమని ఫస్ట్ పచ్చి వంకాయలను స్టవ్ మీద కాల్చాలి. వంకాయ మీద కొంచెం లైట్గా ఆయిల్ పూసేసి స్టవ్ మీద కాల్చేయాలి. పచ్చి పులుసు కోసం వంకాయలు ఇలా కాల్చుకోవాలి. అన్ని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముద్దను తీసుకుని అందులో నీళ్లు పోసి పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్నాం అనుకో మనకు జ్యూసీ జ్యూసీగా చింతరసం మనకు బయటకు వస్తుంది పదిహేను నిమిషాలు నానబెట్టుకుంటే. వంకాయ పచ్చి పులుసు కోసం మనకు కావాల్సిన ఐటమ్స్ ఆనియన్ రెండు, వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక ఐదు నుంచి ఆరు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఇంకోటి మినపప్పు, కరివేపాకు, ఇంకా మనకు స్టవ్ మీద కాల్చుకున్న మూడు వంకాయలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, చింతపండు. ఇంకా పోపు కోసం ఆయిల్, అందులో కొంచెం పసుపు వేసుకుంటే వేసుకుంటాం. ఇంకా కొంచెం పచ్చిమిర్చి కాల్చుకున్నామంటే టేస్ట్ వేరేగా ఉంటుంది కాబట్టి కాల్చుకుంటే మీ ఇష్టం, ఇంకా అది మీ చాయిస్. వంకాయని కాల్చుకున్నాం కదా, వంకాయ కాల్చుకుని పక్క పెట్టుకున్నాక కొంచెం చల్లగా అయ్యాక పై పైన మొత్తం పొట్టు మొత్తం తీసేయాలి. ఇలా మొత్తం వలిచేసుకున్నాం కదా, పీల్ చేసుకున్నాం కదా పైన పొట్టుని, లోనికి వెళ్ళి మంచి వంకాయలోనే అంటే జనరల్గా విత్తనాల్లో పురుగులు కూడా ఉంటాయి అప్పుడప్పుడు, ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. నాకు తెలిసి ఇక్కడ ఏం లేదు. వంకాయ కూడా చాలా బాగా కాలింది, లోని వరకు సూపర్గా కాలింది వంకాయ. ఇలా కాలిన వంకాయని పైన పొట్టు వలుచుకున్నాక దాన్ని స్మాష్ చేసేసుకోవాలి. ఆ స్మాష్ ఎలా చేయాలో నేను చూపిస్తాను అన్ని వంకాయలు వలిచాక. నేను నా దగ్గర ఉన్న మూడు వంకాయలని పైన నల్లగా కాలిన పొట్టు మొత్తం తీసేసి ఇంకా నెక్స్ట్ వీటిని స్మాష్ చేసుకోవాలి. అయిపోయింది, కంప్లీట్గా స్మాష్ అయిపోయింది. చింతపండు పదిహేను నిమిషాలు నానబెట్టుకున్నాక ఇలా పిసుకున్నామంటే దాన్ని చింతపులుసు మొత్తం బయటకు వస్తుంది జ్యూసీ జ్యూసీగా. వాటిని ఒక గిన్నెలోకి వడబోసుకోవాలి. మళ్ళీ పులుపు తక్కువైంది అనుకుంటే ఇంకొన్ని నీళ్ళు ఆ జ్యూస్లో పోసుకొని పిసుకున్నామంటే మళ్ళీ మనకు చింతపులుసు వస్తుంది. చింతపులుసు రెడీ అయిపోయింది ప్రస్తుతానికి. రుచికి సరిపడా సాల్ట్ కలుపుకున్నాం కదా, అలాగే ఇందులో పసుపు కూడా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుని ఇలా కొంచెం కలుపుకుంటున్నాం. ఇందులోనే స్మాష్ చేసుకున్న మన వంకాయ ఉంది కదా, వంకాయ కూడా ఇందులోనే కలిపేయాలి. vankayapachiPulusu స్పెషల్ ఈరోజు మనం. జనరల్ పచ్చి పులుసు అంటే మీ అందరూ తెలుసు, కానీ ఈరోజు vankayapachiPulusu స్పెషల్ అనమాట ఇది. ఇలా వంకాయ వేసుకుని ఇందులోనే మంచిగా కలిపేసుకోవాలి, అదంతా కలిసిపోయేలాగా.
పచ్చిమిర్చి కూడా ఇలా స్మాష్ చేసేసుకోవాలి మంచిగా, దంచుకుంటే బాగుంటుంది, ఘాటు తెలుస్తుంది, తినేటప్పుడు టేస్ట్ కూడా ఉంటుంది. కొంచెం స్మాష్ చేసిన vankaya ని ఆ నీళ్ళలో కలిపాము కదా పచ్చి పులుసులో, అలాగే ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా వేసి కలిపేయాలి. స్మాష్ పచ్చిమిర్చి కలుపుకున్నాక ఇంకా ఆనియన్ దీంట్లో కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ ఎక్కువ తినే వాళ్ళేమో రెండు కూడా ఒకటి మూడు వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు మాత్రం ఒకటి ఒకటిన్నర వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇది చూడండి ఇప్పుడు చాలా చిక్కగా వచ్చింది పచ్చి పులుసు లాగా. దీన్ని బట్టి మనం దీన్ని టేస్ట్ చేస్తాం అనుకోండి, పులుపు ఎంత ఉందో తెలిసి దీంట్లో వాటర్ కలుపుకోవాలి. వేసుకున్నాం కదా, ఇందులో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇవన్నీ పోపులో వేయాల్సిన ఐటమ్స్ అన్నమాట. ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, వేరుశనగపప్పు, అలాగే మినపపప్పు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాం కదా పోపు కోసం. ఇది వేడెక్కగానే ఇందులో ఒకటోటి వేసుకుంటూ వెళ్ళిపోవడమే. తర్వాత లాస్ట్లో ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఇంగువ వేసుకునే వాళ్ళు వేసుకోండి. ఇంగువ వేసుకుంటే డైజెషన్ తొందరగా అయిపోతుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తీరుతాయి అన్నమాట. ఇంగువ వల్ల లాభం అది. బ్రౌనిష్ కలర్ వచ్చి రాగానే పోపు గింజలు తీసి ఇందులో కలుపుకోవడమే పచ్చి పులుసులో పోపుని. లాస్ట్లో కొత్తిమీర కలుపుకొని ఒక్క పది నిమిషాలు పక్క పెట్టామంటే వేడి వేడి vankayapachiPulusu రెడీ అయిపోయింది. చూడ్డానికి చాలా బాగుంది, స్మెల్ కూడా ఎక్దమ్ వస్తుంది. ఇంకా టేస్ట్ చేస్తే ఎలా ఉందో టేస్ట్ చేస్తే మీకు చూపిస్తాను.